కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్ మల్లారెడ్డి నగర్లో సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మను పురస్కరించుకుని ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసిన ఘనంగా సద్దుల బతుకమ్మ సంబరాలను జరుపుకున్నారు. ఈ సంబరాలలో మహిళలు పెద్ద సంఖ్యలో విచ్చేసి తీరొక్క పూలతో బతుకమ్మలను చేసి సంబరాలను చేసుకున్నారు. ఈ వేడుకల్లో కాలనీ సంక్షేమ నాయకులు మరియు మాజీ సంక్షేమ సంఘం నాయకులు అందరూ పాల్గొన్నారు.
సీనియర్ మల్లేష్ యాదవ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో మాజీ యూసీడబ్ల్యూ అధ్యక్షులు యాదగిరి రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో మాజీ వైస్ ప్రెసిడెంట్ అయిన వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దాంతో పాటు మా సోదరుడు కిరాణా షాప్ రాజుభాయ్ గారిని కూడా.
నమ్మో ఈ వాడలోన చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, పగిడి బిందె తీసుక బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని.
పద్మగిరి గారిని వేదికపైకి రావాల్సుకున్నాం. దాంతో పాటు కాలనీ జనరల్ సెక్రటరీ సికందర్ రావు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కాలనీ అడ్వైజర్స్ గౌరవ పెద్దలు, మాజీ అధ్యక్షులు అందరికి కూడా మన మాజీ అధ్యక్షులు పెద్దలు దంపపైన శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరో గౌరవ గొల్లపల్లి దయాకర్ రెడ్డి గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దాంతో పాటు మరొక మాజీ అధ్యక్షులు పిటం లక్ష్మీరెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శివరాజు గారిని, హనుమంత్ రెడ్డి గారిని.